ఆసియాలోని అతిపెద్ద జాతర అయిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు సర్వం సిద్ధమైంది. దాదాపుగా ఈ సంవత్సరం 3 కోట్లకు పైగా భక్తులు వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే రద్దీ కారణంగానో ఇతర కారణాల వల్ల మేడారం వెళ్లలేని భక్తుల కోసం టీజీఎస్ఆర్టీసీ ఒక అద్భుతమైన అవకాశం కల్పించింది. అమ్మవారి ప్రసాదం నేరుగా ఇంటి ముందుకు వచ్చేలా కార్గో సేవలు అందిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. అయితే ఈ జాతరకి చాలా మంది కూడా భక్తులు వస్తుంటారు. వచ్చే భక్తుల కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసింది. ఇప్పటికే జాతర కోసం కూడా సర్వం సిద్ధమైంది. అయితే రద్దీ కారణంగాను ఇతర కారణంగాను కొందరు భక్తులు అయితే అమ్మవారి జాతరకి వెళ్ళలేకుండా ఉంటారు. అయితే వాళ్ళంతా కూడా అమ్మవారి ప్రసాదాన్ని తమ ఇంటికి చేరుకునే విధంగా అయితే కార్గో సర్వీసులను అందించనుంది రాష్ట్ర ఆర్టీసీ. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం ఇప్పుడు మనతో పాటు ఆర్టీసీ అధికారి అయితే నరేష్ గారు ఉన్నారు. వారిని అడిగి మనం మిగతా సమాచారం తెలుసుకుందాము. సార్ చెప్పండి, భక్తుల ఇంటికి నేరుగా ప్రసాదం వెళ్ళే విధంగా ఎటువంటి సర్వీసులను అయితే ఇప్పుడు ఆర్టీసీ చేపట్టింది?
మేడం, మేము ఈ పార్సల్ సర్వీసెసే కాకుండా ఆర్టీసీలో ఈ కార్గో అనేది 2020లో ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. అప్పటి నుండి కూడా ఈ పార్సల్ సర్వీస్తో పాటు ఈ మేడారం సంబంధించిన అమ్మవారి ప్రసాదమైనటువంటి బంగారం కూడా మేము కొరియర్ ద్వారా కస్టమర్లకు చేరవేస్తున్నాము. సో ప్రతి ఏడాది కూడా మేము ఈ యాక్టివిటీ అనేది రెగ్యులర్గా చేస్తుంటాము. సో ఈ యాక్టివిటీలో భాగంగా ప్రతి ఈ సంవత్సరం కూడా స్టార్ట్ చేశాము. ఈ సంవత్సరము ఈ యొక్క బంగారము ప్రసాదమైనటువంటి అమ్మవారి ప్రసాదము 299 రూపాయలకు మాత్రమే పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది అందరికీ కూడా కస్టమర్లకి. ఇది throughout the state of Telangana plus Karnataka, Andhra అన్ని కౌంటర్లలో కూడా ఈ యొక్క వెసులుబాటు అనేది కనిపించడం జరిగింది. ఏ కస్టమర్ అయినా సరే మన ఆర్టీసీ కౌంటర్స్ అయినా సరే స్టేట్లో ఎక్కడైనా సరే బుకింగ్ చేసుకోవచ్చు. ఎక్కడ బుకింగ్ చేసుకున్నా సరే వాళ్ళకు డోర్ డెలివరీ కూడా చేయడం జరుగుతుంది.
సార్, అంటే ఇప్పుడు వచ్చిన భక్తులకి కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, అంటే పార్సల్ ఏ విధంగా చేస్తారో అది అని, అందులో ఏమేమి వచ్చే అవకాశం ఉన్నాయి ఆ పార్సల్ కిట్లో? నార్మల్గా ప్రసాదంతో పాటు ఇంకా అమ్మవారి ఫొటోస్ కానీ ఇంకేమైనా ఉంటాయి?
సో ఈ 299 రూపాయలలో మేము హోమ్ డెలివరీతో పాటు ఆ పార్సల్లో అమ్మవారికి సంబంధించినటువంటి బంగారం అంటే బెల్లము ప్లస్ ఒక చిన్న ఫోటో అమ్మవార్లది ప్లస్ పసుపు కుంకుమ అందులో పెట్టి డెలివరీ చేయడం జరుగుతుంది మేడం.
ఓకే సార్, ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు చేసుకోవచ్చు.
ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు కూడా చేయొచ్చు. మీరు కస్టమర్లు తెలిసిన వాళ్ళైతే ఆన్లైన్లో చేసుకోవచ్చు. మా సైట్ అన్నటువంటి tgsrtclogistics.co.inలోకి వెళ్ళి మీరు అక్కడ మేడారం ప్రసాదం బుకింగ్స్ అని ఉంటుంది, అక్కడ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఆర్టీసీకి సంబంధించిన కౌంటర్లు అయినా సరే, పార్సల్ సంబంధించిన కౌంటర్లు ఎక్కడైనా మీరు బుకింగ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ బుకింగ్స్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి సార్.
సార్ బుకింగ్ స్టార్ట్
16వ తేదీ నుంచే ఇప్పటివరకు కూడా ఆల్మోస్ట్ ఆల్ 600 ప్యాకెట్లు అనేది ఆల్రెడీ బుకింగ్స్ జరిగిపోయినాయి.
సార్, కిందటి సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం రెస్పాన్స్ ఎలా ఉంది?
ఈ సంవత్సరం రెస్పాన్స్ చాలా భారీగా ఉంది మేడం. రెస్పాన్స్ కూడా చాలా మంచిగా వస్తుంది. అందరూ కూడా కస్టమర్స్ కాల్ చేసి ఎంక్వైరీ చేస్తున్నారు. త్రూ మా కస్టమర్ కేర్ ద్వారా మాకు కాల్స్ వస్తున్నాయి. ఆల్రెడీ మేము పేపర్ స్టేట్మెంట్స్ కూడా ఇచ్చాము, అడ్వర్టైజ్మెంట్ చేసాము. సో కస్టమర్స్ కాల్ చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు, బుకింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. వాళ్ళకి చెప్తున్నాం ఈ విధంగా బుకింగ్ చేసుకోమని చెప్పి వాళ్ళు బుకింగ్ చేసుకుంటున్నారు. అర్థం కాకపోతే మేము ఇక్కడ నుండి బుకింగ్ కూడా చేస్తున్నాం మా కౌంటర్ ద్వారా.
మొత్తానికి చూసుకున్నట్లయితే కూడా అంటే జాతర 28వ తారీఖు నుంచి కూడా 31 వరకు కూడా పీక్ స్టేజ్లో ఉంటుంది. అప్పుడైతే చాలా మంది భక్తులు వస్తుంటారు. దాదాపుగా 3 కోట్లకు పైగా కూడా భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వారందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా అయితే రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. అయితే ఆ దేవాదాయ శాఖ సహకారంతో కూడా ఆర్టీసీ లాజిస్టిక్ విభాగం అమ్మవార్ల ప్రసాదం అయితే భక్తుల ఇంటి వద్దకే చేరవేసే బాధ్యతను అయితే తీసుకుంది. కేవలం 299 రూపాయలు అయితే చెల్లించి ఈ సేవనైతే పొందవచ్చు. అయితే ఈ ప్రసాదం కిట్లో కూడా అమ్మవార్ల ప్రసాదంతో పాటు అంటే అమ్మవారి బెల్లంతో పాటు సమ్మక్క సారలమ్మ చిత్రపటము, అలాగే పసుపు కుంకుమలు కూడా ఉండనున్నాయి. ఇది ఎలా బుక్ చేసుకోవాలంటే కూడా ఆఫ్లైన్ అలాగే ఆన్లైన్ కూడా ఇలా ఆఫ్లైన్లో ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఆర్టీసీ అధికారిక లాజిస్టిక్ వెబ్సైట్ www.tgsrtcclock.in ద్వారా కూడా బుక్ చేసుకునే అవకాశం కూడా ఉంది. నేరుగా కూడా బుక్ చేసుకోవచ్చు. అలాగే సందేహం కోసం కూడా ఏమైనా ఉన్నట్లయితే కూడా ప్రసాదం బుకింగ్ లేదా డెలివరీకి సంబంధించిన ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కూడా భక్తులకైతే కింది నెంబర్లకు కూడా సంప్రదించవచ్చని కూడా నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రస్తుతం మేడారంలో కూడా ఇటు మంత్రివర్యులు సీతక్క కావచ్చు, అలాగే పొన్నం ప్రభాకర్ పనులైతే పర్యవేక్షిస్తున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని కూడా ఇప్పటికే వేల సంఖ్యలో ప్రత్యేక బస్సులను కూడా ఆర్టీసీ నడుపుతుంది. మేడారం వెళ్ళలేని వారైతే ఈ సదుపాయాన్ని వినియోగించుకునే విధంగా కూడా అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తానికి చూసుకున్నట్లయితే కూడా భక్తులు ఎవరైతే రద్దీ కారణంగా ఇతర కారణంగా వెళ్ళలేని వారు ఉంటారో వాళ్ళంతా కూడా ఈ ప్రసాదాన్ని, అమ్మవారి ప్రసాదాన్ని డోర్ డెలివరీ చేసుకునే విధంగా కూడా ఆర్టీసీ అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ గజానంతో ప్రియాంక.